Welcome to Mega9TV. ప్రజా సమస్యల పరిష్కారమే ప్రజా దర్బార్ ముఖ్య ఉద్దేశమని ప్రభుత్వ chief whip senior MLA G V Anjaneyulu తెలిపారు. ఇవాళ న్యూజిలాండ్లో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రజా దర్బార్కు ప్రజా సమస్యలను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్న చీఫ్ విప్ జీవి వెంటనే సమస్యలు పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రజా దర్బార్లు పెట్టి ప్రజా సమస్యలు పరిష్కరించారు. వేలాది మందికి ప్రజా సమస్యలు పరిష్కరించినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారికి హృదయపూర్వక అభినందనలు. అందుకే ఆయన బాటలో మేము ఈరోజు ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం ఈ ప్రజా దర్బారు పెట్టాం. ప్రతి సోమవారం ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్కి వెళ్తాం. అక్కడ ఆ మండలంలో ఉన్న ప్రజలందరి సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా మేము ముందుకెళ్తాం. ఈ ప్రజా దర్బారులో వచ్చినటువంటి అప్లికేషన్ని అధికారులందరూ కూడా చిత్తశుద్ధితో పరిశీలించి ప్రతి సమస్యని పరిష్కరించి ప్రజలకి కొండంత అండగా ఉంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ఎవరైతే ప్రజా సమస్యల్ని నెగ్లెక్ట్ చేస్తారో అలాంటి అధికారుల మీద కూడా సీరియస్గా చర్యలు తీసుకుంటాం. ఎక్కువ మంది అధికారులు మళ్ళీ ప్రజా సమస్యల పరిష్కారానికి ఈరోజు నడుం బిగించారు చంద్రబాబు గారి పాలనలో, ఎన్డీఏ పాలనలో. ఖచ్చితంగా బాగా పనిచేసే అధికారులకి కొండంత అండగా ఉంటాం. ఈ ప్రజా దర్బారు యువ నాయకుడు నారా లోకేష్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రతి సోమవారం ప్రతి ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో ఈ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రజా సమస్యల్ని ప్రజా దర్బార్ ద్వారా మా దృష్టికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా నేను వచ్చిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారానికి మేము తోడుంటాం, మేము కొండంత అండగా ఉంటాం. అట్లాగే అధికారులు కూడా బాధ్యతగా పనిచేసి మీ సమస్యలు పరిష్కరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.